ఫ్రెండ్స్, అందరూ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు సండే మా లంచ్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీ అంటే చికెన్ ఫ్రై చేసి కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం ముందుగా మనం చికెన్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ వేడయింది. దీంట్లో ఒక ఉల్లిపాయ వేసానండి, ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదండి. ఇది మిక్సీ జార్లో తీసేసుకుందామండి. ఇంకోండి, మిక్సీ జార్లో తీసేసుకున్నానండి ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఇదే బండిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఈ చికెన్ వేసేసుకుందామండి. ఈ చికెన్ కూడా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ ఫ్రై అవుతుంది కదండి. ఈలోపు మనం మిక్సీ పట్టుకుందామండి. ఫ్రై చేసిన ఉల్లిపాయని దీంట్లో మనం కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఇదిగోండి ఒక 4 బాదం పప్పులు, 4 జీడిపప్పులు దీంట్లో వేసుకుందాం. మిక్సీ పడదామండి. ఓకే అండి, ఇదిగోండి చికెన్ ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఇంకొక 2 సెకండ్స్ అయితే చికెన్ ఫ్రై అయిపోతుందండి.
అప్పుడు పట్టుకెళ్ళాను దానికి అన్నం తిన్నానా వండుకున్న కూర అన్నాడు కదా ఎరా.
ఈలోపు మనం ఇదిగోండి బాండి పెట్టి ఆయిల్ వేసానండి, 4-5 స్పూన్లు. మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందామండి.
సరే కదా అని నాకు తీసుకోవాలి కదా.
ఇదిగోండి మసాలా మిక్సీ పట్టేసుకున్నాను, అయిపోయిందండి.
తీసుకోవాలని నేను ఏం చేశాను, అప్పుడు వండుకున్నాను.
2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, ఒక కొంచెం కరివేపాకు.
రెండో రోజు మూడో రోజు కదా అన్నం తిని
ఆల్రెడీ ఇందులో ఒక ఉల్లిపాయ ఫ్రై చేసి మిక్సీ పట్టాను కదండి, అందుకని ఇందులో ఒక 2 ఉల్లిపాయలు వేస్తున్నానండి, సరిపోతాయి ఫ్రెండ్స్.
అన్నం పెట్టుకుంటున్నాను రా. కొంచెం తిన్నాక మళ్ళీ ఆకలేస్తుంది, అన్నం తెచ్చిందంటే ఇప్పుడు పొద్దున అలాగే తోటకూర వచ్చింది, అది వేస్తుంది. అన్నం మళ్ళీ వండాలేమో, కూర పుచ్చుకున్నా తిని అన్నం దాంట్లో వేసి చీకటి తీసాను. చీకటి తీసి కూర దిగుతుంది మనకే తప్పదు అని అప్పుడు మళ్ళీ వండుకుంటున్నాను.
ఓకే అండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్.
ఈ మనిషి అలా అనొచ్చా?
దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందామండి.
పెట్టుకునేటప్పుడు అంటదన్నమాట, మళ్ళీ అన్నం వండాలేమో చాలదేమో అన్నం అలా అనొచ్చది, అలా అనొచ్చా అసలు?
ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గుతాయి కాబట్టి అందుకని మనం.
కంచెంగా మామూలుగా ఎప్పుడు నాకు.
ఓకే అండి, దీంట్లోనూ ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇందాక నేను మిక్సీలోను వేయలేదు కదండి, ఇది సపరేట్గా నేను ఆడుకున్నానండి.
అలాగే ఒకవేళ
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్.
అలాగే మన దేశం పోనంటే శాంతించాను.
ఉల్లిపాయలు బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, దీంట్లో వేసేసుకుందామండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకుందామండి. ఇందులో జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు వేసాం కదండి. ఉల్లిపాయ అంటే ఫ్రై చేసుకున్నాం కానీ జీడిపప్పు ఇవి ఫ్రై అవ్వలేదు కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి.
ఓకే అండి, ఇది కొంచెం బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకుందామండి. ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసాం కాబట్టి మనం ఏమి దీన్ని ఫ్రై చేయక్కర్లేదండి. కాకపోతే దీని మసాలా అంతా దీనికి పట్టే వరకు మనం కలుపుకుందామండి ఒక 2 సెకండ్స్. ఓకే అండి, చికెన్కి మసాలా అంతా పట్టింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ చికెన్ మసాలా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు చికెన్లోకి మసాలా బాగా పట్టే వరకు కలుపుకుందాం. మీరు కారం ఎంత తినాలనుకుంటే అంత వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసానండి, సరిపోతుందని. ఇప్పుడు చికెన్కి మొత్తం కారం అంతా పట్టే వరకు మనం మంచిగా కలుపుకుందామండి ఒక 2 సెకండ్స్. ఓకే అండి, ఇదిగోండి చికెన్ మసాలా బాగా పట్టేసింది కదండి. దీంట్లో మనం వాటర్ వేసుకుందామండి. ఒక 5 మినిట్స్ అండ్ 10 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుందండి. ఓకే అండి, దీంట్లో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఒక 10 మినిట్స్ అయితే కూర అయిపోతుందండి. మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, చూడండి ఫ్రెండ్స్ కర్రీ ఇంకోండి కర్రీ అయితే అయిపోయిందండి. ఇంక ఇలా దింపేసుకుందాం ఫ్రెండ్స్. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి కర్రీ. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి కర్రీ. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.